అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీలో కూడా కొన్ని సెషన్ల వారీ అంటే దాదాపుగా మనకి ఇప్పుడు చాలామంది అయితే క్వశ్చన్స్ అనేటువంటివి తప్పుగా ఉన్నటువంటి ఫైనల్ కీలో కూడా ఆన్సర్స్ తప్పుగా ఉన్నటువంటివి అయితే చాలామంది అయితే మనకి ఈ రకంగా పంపిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా ఒకటి రెండు అనేటువంటివి ఈ రకంగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. తప్పు కీ అనేటువంటిది మనకు క్లియర్గా అక్కడ కనిపిస్తున్నది. కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ వల్ల కూడా ఇక్కడ జాబ్ అనేటువంటిది కోల్పోవడానికి మనకు అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆబ్జెక్షన్స్ని రిప్రజెంటేషన్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది పంపిస్తున్నారండి నాకు, వాటన్నిటిని కూడా ఒక పీడిఎఫ్ రూపంలో క్రోడీకరించి మీకు మన గ్రూప్స్లో షేర్ చేస్తాను. అదేవిధంగా మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ ద్వారా సపరేట్గా వెళ్ళేసి అవన్నిటిని క్రోడీకరించి రిప్రజెంటేషన్ రూపంలో కూడా ఇవ్వబోతున్నాం. మీరు టెన్షన్ పడకండి. ఈరోజు కూడా కొంతమంది అయితే వెళ్ళడం జరిగింది. ఆ ఫొటోస్ అనేటివి మనం చూడవచ్చు. ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అక్కడ కార్యాలయానికి వెళ్ళేసి చాలామంది అభ్యర్థులు అయితే రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. రేపు న్యూస్ పేపర్స్లో కూడా క్లియర్గా వీటిపైన ఆర్టికల్స్ అనేటువంటివి వస్తాయి. ఇక్కడ లింగయ్య సార్ అయితే తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాటిని రివ్యూ చేస్తాము, రివ్యూ కమిషన్కి అయితే పంపిస్తాము అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాటిని రివ్యూ చేసి మళ్ళీ రివైజ్డ్ ఫైనల్కి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ వల్ల చాలామంది అభ్యర్థులు అంటే ఒక అభ్యర్థి కనుక చూసుకుంటే ఒక ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా మాట్లాడుకుంటే ఇక్కడ మనకు ఆ జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ తగ్గడం వల్ల అతను పదో ప్లేస్కో పదిహేనో ప్లేస్కో పడిపోతున్నాడు. అంటే ఆ రకంగా దాదాపుగా ఐదుగురు పది మంది వచ్చి మధ్యలో చేరుతున్నారు. కాబట్టి ప్రతి ప్రశ్న కూడా చాలా ముఖ్యంగా మనము చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతిదీ మీకు ఏదన్నా ఆబ్జెక్షన్స్ అనిపిస్తే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి దాని ప్రకారం మనము సోర్స్ పెట్టినా కూడా చేంజ్ కాలేదు అనిపిస్తే కనుక వాటన్నిటిని ప్రూఫ్స్తో ఈ రకంగా మనకు చూడవచ్చు. ఈ రకంగా వాళ్ళైతే జిరాక్స్ కాపీస్ అనేటువంటివి క్వశ్చన్ ఐడి అవన్నీ క్లియర్గా మెన్షన్ చేసి అకాడమీ పుస్తకాలకు సంబంధించి ఉండే జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా తీసుకొని అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా మీకు ఫైనల్ కీ పైన కూడా ఆబ్జెక్షన్స్ ఉన్నటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా మీ దగ్గర అకాడమీ పుస్తకాలకు సంబంధించిన ప్రూఫ్స్ ఉంటే వాటన్నింటినీ కూడా జిరాక్స్ కాపీస్ అనేటువంటివి తీసుకెళ్ళేసి మీరు అక్కడ క్లియర్గా సబ్మిట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈ రకంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనకు ఇది ట్వంటీ థర్డ్ అండి. ఇట్లా చాలామంది అయితే నాకు పంపారు. వాటన్నిటిని కూడా పీడిఎఫ్ అనేటువంటిది క్రియేట్ చేయడం జరుగుతుంది. వాటన్నిటిని మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అనేటువంటి ఉంటాయి. అందరూ కూడా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందరూ కూడా మీరు ఈ రకంగా ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఎక్కువ మంది తెలియజేస్తే మనకు మళ్ళీ రివైజ్డ్ ఫైనల్కి కూడా రావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉంటాయి.
ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ చూసుకుంటే ఇరవై మూడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో జరిగినటువంటి షిఫ్ట్లో చూసుకుంటే ఒక ప్రశ్న, ఈ క్వశ్చన్ ఐడి కూడా మనం క్లియర్గా చూస్తున్నామండి. ఇక్కడ చార్ట్లు మరియు సంకలనం గుర్తు అన్నవి ఎడ్గార్డేల్ అనుభవ శంకులో ఈ సంకేతాలకు ఉదాహరణలు అని క్వశ్చన్. ఇక్కడ చూసుకుంటే దానికి రైట్ ఆన్సర్ ఇచ్చినటువంటి దానికి చూసుకుంటే దృశ్య సంకేతాలు, శబ్ద సంకేతాలు అనేటువంటిది అయితే ఇచ్చారట. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన ఆన్సర్ అనేటువంటిది బీఎడ్కి సంబంధించిన అకాడమీ పుస్తకం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దాని ఫోటో కవర్ పేజ్ కూడా క్లియర్గా చూడొచ్చు. బీఎడ్ గణిత బోధన అభ్యసన శాస్త్రానికి సంబంధించిన దాని ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ ప్లస్ సంకలనము అనేటువంటిది దృశ్య సంకేతము సంకలనాన్ని అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనకి చూసుకుంటే దీనికి సంబంధించి రెండవది కూడా సరైనటువంటి సమాధానం అవుతుంది. అంటే రెండు కూడా దృశ్య సంకేతాలు అవుతాయి. అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది కూడా అవుతుంది. కాబట్టి రెండు నాలుగు అనేటువంటివి ఇక్కడ సరైనటువంటి సమాధానాలు ఇవ్వాలని ఇక్కడ అభ్యర్థి ఈ రకంగా మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఈ రకంగా క్లియర్గా మీరు ఇక్కడ క్వశ్చను మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారం మాత్రమే నాకు క్లియర్గా సెండ్ చేయండి. చాలామంది అయితే చేస్తున్నారండి, చాలామంది వాళ్ళకి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటివి సెండ్ చేస్తున్నారు. ఈ రకంగా డౌట్స్ ఉన్నవి క్లియర్గా మీకు సోర్స్ అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా ఫైనల్కి కూడా తప్పుగా ఉన్నది అనిపించినటువంటి క్వశ్చన్సే పంపండి. ఎందుకంటే చాలా వందల కొద్ది మెసేజ్లు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేకపోయినా ప్రతి వాటిని కూడా నేను క్లియర్గా చూస్తాను. ఇక్కడ ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయడానికి మళ్ళీ అవకాశం ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఒక పీడిఎఫ్ కిందికి క్రోడీకరించి మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. అదేవిధంగా మన టీఎస్ డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ తరపున కూడా రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కేవలం నాకు కానీ మిగిలినటువంటి సార్ వాళ్ళకు ఇవి మాత్రం పంపడం మాత్రమే కాకుండా ఖచ్చితంగా మీరు కూడా అంటే ఎక్కువ మంది వెళ్తే, ఈరోజు మనకు ఇరవై నుంచి యాభై మంది వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు, ఒక ఇరవై నుంచి యాభై మంది అయితే అభ్యర్థులు అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రెగ్యులర్గా మీరు వెళ్ళినారు అనుకోండి ఇరవై నుంచి యాభై మంది ఈ రకంగా గుంపుగా వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా ఎక్కువ మంది కలిస్తే కనుక, కలిసి వెళ్తే కనుక అక్కడ ఆ ప్రాబ్లం సీవియర్గా ఉన్నదని దానిపైన వీలైనంత తొందరగా దానికి సంబంధించి రివ్యూ అనేది చేయడానికి మనకి ఎక్కువ అవకాశం ఉన్నది. కాబట్టి వీలైనంత వరకు ఒక్కొక్క నలుగురు ఇద్దరు అట్లా కాకుండా అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా గ్యాదర్ అయ్యేసి ఒకేసారి మీరు అంతా ఎక్కువ మంది కలిసి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అడిషనల్ డైరెక్టర్ లింగయ్య సార్ గారు అయితే వాళ్ళకి సంబంధించిన ఆబ్జెక్షన్స్ అన్ని ఈ రకంగా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రివ్యూ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనకు సెండ్ చేయడము, అదేవిధంగా మిగిలినటువంటి సోర్స్ అంటే మీ దగ్గర ఎవరు అడిగినా వాళ్ళకి సెండ్ చేయడంతో పాటు అలా వదిలేయకుండా ఖచ్చితంగా మీరు కూడా స్వయంగా వెళ్ళేసి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అంటే అంత ఈజీగా సార్, మనకు జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్లో ఇక్కడ దగ్గర దగ్గర మన మధ్యలో ఐదుగురు వచ్చి ఐదు నుంచి పది మంది వచ్చి చేరుతున్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ దీన్ని లైట్ తీసుకోకండి, లైట్ తీసుకుంటే మన మాత్రం మన ఫ్యూచర్కి ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆ అంశాన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే చాలామంది నాకు పంపేటువంటి సందర్భంలో కూడా క్లియర్గా ఈ రకంగా క్వశ్చను దానికి సంబంధించినటువంటి ఈ రకంగా మీరు దానికి సంబంధించి దాని కిందే ఏ రకంగా దాని ఐడి ఉంది, ఏ రకంగా దానికి సంబంధించి నార్మల్గా టెక్స్ట్ రూపంలో పంపిన తర్వాత దానికి సంబంధించిన సోర్స్ ఈ రకంగా కవర్ పేజ్ ఇయర్తో సహా మీరు పంపించే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా బీఎడ్ గణిత బోధనా అభ్యసన శాస్త్రము దీనిలో కనుక చూసుకుంటే ఇక్కడ క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఎగ్జాంపుల్గా మనం ఇరవై మూడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే చూసాం కాబట్టి ఇలా మిగతా చాలా క్వశ్చన్స్ అనేటువంటివి పంపిస్తున్నారు. అకాడమీ పుస్తకాల కవర్ పేజ్తో సహా వాళ్ళైతే పంపిస్తున్నారు కాబట్టి ఈ రకంగా మీరు పంపించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది రెస్పాన్స్ షీట్ ప్రకారం పంపిస్తున్నారండి, రెస్పాన్స్ షీట్ ప్రకారం కాదు. అదేవిధంగా ఆర్టీఏకి సంబంధించినటువంటి క్వశ్చన్ అనేటువంటిది ఉన్నది. ఏకాదేశము ఆదేశము రెండు ఆప్షన్స్ ఇవ్వాలి అనేటువంటి అంశం పైన కూడా మనకు దానికి సంబంధించి కూడా చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ఆర్టీఏకి సంబంధించిన క్వశ్చన్, ఇప్పుడు చూస్తున్న క్వశ్చన్, ఇలా చాలా క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి. దాదాపుగా మనకు అన్ని అంటే రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనకు ఉన్నటువంటి మనకు వచ్చినటువంటి అంశాల ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా మనకు ఎనిమిది ప్రశ్నల వరకు, ఏడు నుంచి ఎనిమిది ప్రశ్నల వరకు అన్ని సెషన్స్లో కలిపి అయితే ఇబ్బందికరంగా ఉన్నటువంటి అంశాలను అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. అయితే మీరు కూడా ఆబ్జెక్షన్స్ సంబంధించి అక్కడ జిరాక్స్ అనేటువంటి తీసుకెళ్లేటువంటి సందర్భంలో క్లియర్గా మెన్షన్ చేయండి, దాని కిందనే రాయండి. టెక్స్ట్ రాగా మీరు నార్మల్గా పెన్తో రాసేసిన తర్వాత వెనకాల ప్రూఫ్స్ పెట్టండి. ఇక్కడ టీజీడిఎస్సి అని అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది రెస్పాన్స్ షీట్ ప్రకారం పెడుతున్నారు. రెస్పాన్స్ షీట్ ప్రకారం కాదు, ఫైనల్ కీ అని ఉన్నది కదా, ఈ ఫైనల్ కీ పైన క్లిక్ చేయండి. ఫైనల్ కీ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండరీ గేట్ టీచర్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మీకు సంబంధించినటువంటి ఏ సెషనో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఈ కన్ను సింబల్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, ఆ రోజు మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కనిపిస్తుంది. ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిన తర్వాత దాని ప్రకారంగా మీ రోజు మీకు ఆ రోజు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ప్రశ్న దాని ప్రకారంగా మీరైతే మీరు చే చేంజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాని ప్రకారంగానే మనమైతే ఆబ్జెక్షన్ అనేటువంటి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడికి వెళ్ళినటువంటి అభ్యర్థులకు సంబంధించి మొదట ఒకరు ఇద్దరు అంటే నలుగురు అట్లా వెళ్తే తీసుకోలేదంట, ఫైనల్కి ఇచ్చిన తర్వాత మార్పులు జరిగేటువంటి అవకాశం ఉండదు అని చెప్పిండ్రట. అయితే కానీ మళ్ళీ వీళ్ళంతా కలిసి ఒకేసారి వెళ్ళడం ద్వారా మళ్ళీ లింగయ్య సార్ అడిషనల్ డైరెక్టర్ విద్యాశాఖకు సంబంధించి లింగయ్య సార్ తీసుకొని వాటికి సంబంధించి రివ్యూ మళ్ళీ చేస్తాము, కమిషన్గా రివ్యూ వాళ్ళకి సంబంధించిన కమిటీకి పంపిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగిందట. ఇది అప్డేట్ అండి. మీరు నాకు పంపించేవైనా మీరు అక్కడికి తీసుకెళ్ళేటి అయినా కూడా క్లియర్గా మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే మీరు పంపించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈరోజు మనకు ఈ ఆబ్జెక్షన్స్ అనేటువంటి ఫైనల్ కీ పైన ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఇవ్వడానికి వెళ్ళినటువంటి సందర్భంలో జరిగినటువంటి అంశాలు. రేపు కూడా మనకు పేపర్ స్టేట్మెంట్స్లో కూడా క్లియర్గా వస్తాయి, క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Okay friends, bye, take care, జై హింద్.